అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంక ఇప్పుడైతే నా ఈవినింగ్ రొటీను మీకు షేర్ చేస్తున్నాను. మన చెట్టుదేనండి గోరింటాకు. మిక్సీ పట్టేసిన తర్వాత గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. వీటన్నిటిని క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇంక ఇక్కడ గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత కూడా అన్ని పిండ్లు అయిపోయి ఉన్నాయి టిఫిన్కి. అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ కూడా చేయాలి. ఈవినింగ్ అనేసరికి ఒక్కొక్క రోజు ఖాళీ ఉంటుంది కానీ, ఒక్కొక్క రోజు ఇట్లాగా అన్నీ డే- రెడీ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం హడావిడిగానే ఉంటుంది. ఇంక ఇవాళ మధ్యాహ్నం ఒకటి రెండు గిన్నెలు ఉంటే అవి కడగలేదు. అందుకోసమనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ గిన్నెలు కడిగేసి మొత్తం వంటగదంతా నీట్గా క్లీన్గా తుడిచేసుకొని, ఇక్కడైతే పప్పు మిక్సీకి వేస్తున్నా. మినపప్పు ఆల్రెడీ పిండి నానబెట్టున్నాను అనమాట రవ్వ. ఇంక ఇది మెత్తగా మిక్సీకి పట్టేసిన తర్వాత ఇడ్లీకి రవ్వ కలుపుకోవడమే. దోశ కంటే నేను బయట ఆడిస్తానండి. దోశకి ఇప్పుడు అన్నీ కలిపి ఆడిస్తున్నారు కదా, అదేవిధంగా మొత్తం కలిపేసి బయట ఆడిస్తాను. పిండి అనేది జిగురుగా ఉంటే మినపప్పు మంచిది అని, క్వాలిటీది అని తెలుసుకోవాలంట. జిగురుగా ఉన్నప్పుడే అది టేస్ట్ కూడా బాగుంటుంది అంటారు మినప్పిండి. ఇంక నేను ఇక్కడ తెప్పించింది అయితే బాగుందండి. ఇంక ఇదంతా కలిపేసి అయితే పెట్టేసుకుంటే నీట్గా తెల్లవారేసరికి బాగా పులుస్తుంది. ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. అంటే ఇంత పిండి మాకు ఒక రెండు రోజుల్లోనే అయిపోదు. వెంటనే ఎక్కడెక్కడైతే తీసి పెట్టేస్తాను. ఇంకా దీంట్లోకి ఇప్పుడు రవ్వ క్లీన్ చేసుకొని రవ్వనైతే వేసుకుందాము. ఒకటికి రెండు సార్లు రవ్వనైతే నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని ఆ రవ్వనైతే ఇప్పుడు మినప్పిండిలో కలుపుతున్నానండి. ఇక్కడైతే నీట్గా క్లీన్ చేస్తున్నాను. అంటే రవ్వ అంతా తిప్పిన తర్వాత ఒక నిమిషం అట్లా ఆగితే కిందకు వెళ్ళిపోతుంది కదా, ఆ తర్వాత వాటర్ అంతా పైకి తేలుతాయి. ఇంక ఇప్పుడు దీన్నైతే దాంట్లో మిక్స్ చేసేద్దాము. అంటే పిండి వేయాలి, ఇంత వాటర్తో వేయకూడదు, లూజ్ అయిపోతుంది. మీకు తెలియదని కాదులేండి, నేను చేసే ప్రాసెస్ చెప్తున్నా. ఇంక ఇక్కడైతే గట్టిగా వాటర్ లేకుండా పిండుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలో ఇది వేసేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇది రెడీ అయిపోయిన తర్వాత దోశకు కూడా కడిగేసి టిఫిన్లో వేసి పంపించానంటే ఆడించుకొచ్చిస్తారు. రెండు పట్టేసుకుంటే నాకు ఒక వారం పది రోజులు టిఫిన్ టెన్షన్ ఉండదండి.
ఎందుకంటే ఒకరోజు ఇడ్లీ అయినా, ఒకరోజు దోస అయినా వేయొచ్చు. బలవంతంగానైనా ఈ మధ్య ఇడ్లీ పెడుతున్నానులెండి. లేదంటే రెగ్యులర్‌గా దోసే అయిపోతుంది. రోజు దోస అంటే బోర్ కొడుతుంది. ఇంకా కావాలనే కలుపుతున్నాను ఇక్కడ ఇడ్లీకైతే. పెట్టిన తర్వాత ఇంక తినక ఏం చేస్తారు? ఇంక ఇట్లా నీట్‌గా మొత్తం తుడిచేసుకొని ప్లేట్ పెట్టేసి పక్కకు జరుపుకున్నామంటే ఇదైతే రెడీ అయిపోతది. పిండి బాగా పులిస్తే మనకి ఇడ్లీలనేవి స్మూత్‌గా కూడా వస్తాయి. ఇప్పుడైతే ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇంక పనంటే ఇదేనండి వంటగదిలో పని ఈవినింగ్ టైంలో. ఇంక ఆల్రెడీ పని అంతా అయిపోయిందిలెండి. ఈ పిండ్లు ఇవి కలుపుకునే దాంట్లో ఇవాళ ఈవినింగ్ అనేసరికి లేట్ అయిపోయింది. ఇంకిక్కడ దోసకు కూడా వేసున్నా కదా! అది కూడా బాగా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇది కూడా బాగా ఒకటికి రెండు, మూడు సార్లు క్లీన్ చేసుకొని టిఫిన్‌లో అయితే వేసేస్తాను. ఇప్పుడు విలేజెస్‌లో కూడా మిల్లులు ఇట్లాగా పిండి కలిపి పట్టించడం అనేది చాలా ఎక్కువ చోట్లే ఉంది. మాకు కూడా ఈజీగానే అయిపోతుంది పని. లేదంటే ముందు పిండి పట్టించి, మళ్ళీ మిక్సీకి పప్పు పట్టి కొంచెం ప్రాసెస్‌లాగా అనిపించేది గానీ, ఇప్పుడు అన్నీ కలిపి పంపిస్తే వాళ్ళే పట్టిచ్చేస్తున్నారు. టైం సేవ్ అవుతుందన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకిక్కడ నీట్‌గా వాటర్ తోటైతే ఒక రెండు, మూడు సార్లు పైనే క్లీన్ చేస్తానండి. ఇంక దాన్నైతే టిఫిన్‌లోకైతే వేస్తున్నాను. అంటే తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటదని జెప్పేసి. పట్టుకోవాలి కదా! ఇట్లా టిఫినయితే ఈజీగా అనిపిస్తది. ఇంక ఇదంతా దీంట్లో వేసిన తర్వాత, టిఫిన్‌లో వేసిన తర్వాత కూడా ఒకసారి క్లీన్ చేస్తాను. ఎందుకంటే అడుగున ఈ గిన్నెలో బియ్యం అవి ఉంటాయి గదా! అందుకని కొంచెం వాటరేసి క్లీన్ చేసి, తర్వాత అవన్నీ వంపేసిన తర్వాత మంచినీళ్ళు వేస్తాననమాట. మంచినీళ్ళు వేసిన తర్వాత కొన్ని అటుకులైతే నానబెడతాను. అటుకులు వేస్తే పిండి బావుంటుంది గదా! బాగా ఎర్రగా వస్తాయి. కొంచెం ఒక గుప్పెడు సరిపోతాయి. ఎక్కువ వేసుకున్నా మరి అంతేం బావుండవు గానీ, ఒక గుప్పెడైతే సరిపోతాయి. నేను వేసిన బియ్యం క్వాంటిటీకి. ఇవిగోండి అటుకులు. ఫ్రెష్‌గా ఉన్నాయి. బావున్నాయి. ఇంక వీటినైతే కొన్నైతే ఫస్ట్ నానబెడతాను. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి, ఒక సెకండ్ అట్లా కడిగినట్టుగా నానబెట్టామంటే తర్వాత కడిగేసి ఈ బియ్యంలో వేసి పంపించేస్తాను. చెమటలొచ్చేస్తున్నాయండి. పొద్దున పూటేమో చలేస్తుంది. మధ్యాహ్నం పూటేమో బాగా చెమటలొస్తున్నాయి. ఇంకా ఉక్కగానే అనిపిస్తుంది నాకైతే ఈ మధ్య. ఇదిగోండి క్లీన్ చేసిన అటుకుల్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి ఇట్లాగా పిండ్లన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే, ఒక పది డేస్ టిఫిన్ జోలికే వెళ్ళవసరం లేదు. రోజు టిఫిన్ ఏంటా అనేది వెతుక్కునే పనే ఉండదండి. ఒక్కరోజు ఒక ఈవినింగ్ ఒక రెండు అవర్స్ కష్టపడ్డామంటే పది డేస్ ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ టైమ్స్‌లో. లేదంటే టిఫిన్ బయటనేది రోజు కూడా కరెక్ట్ కాదు కదా అది. ఏమైనా మనం ప్రిపేర్ చేసుకున్నట్టు ఉండవు. ఇంక ఇక్కడైతే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసుకొని వచ్చేస్తాను నేను.
ఇంక ఇదైతే పంపించాలండి వాళ్ళ చేతికిస్తే పక్కన పిల్లలు తీసుకెళ్ళి ఆడించుకొచ్చిస్తారు. ఇంక ఇంట్లో కూడా టవల్స్ అవి ఇవి ఉన్నాయి. అవన్నీ సర్దేసి, బట్టలు కూడా వాషింగ్ అయిపోయాయి. మడతలు పెట్టేసి సర్దేశాను. ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది. ఇంక చపాతీ చేయాలి. ఇంతలోపు మా వారొచ్చి చపాతీ వద్దు, ఆహ్, ఉప్మా తింటాను అన్నారు. బెన్సీరావు ఉప్మా ఆయనకి చాలా ఇష్టము. ఇంక సర్లే ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఆహ్, నేనైతే ఇంకా అన్నీ రెడీగా పెట్టుకుంటే స్నానాలవి చేసిన తర్వాత ప్రిపేర్ చేద్దాంలే చల్లగా అయిపోతుందనేసి ఇక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను. బుద్ధుడి దగ్గర చూసారా? ఇది లైట్ మొన్న కూడా షేర్ చేశాను కదా మీకు. చాలా బావుందిది. ఈయన వస్తూ వస్తూ మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చారు. ఇదిగోండి కట్ బజ్జీ. అంతేనా పేరు కరెక్టేనా? కట్ బజ్జీ. నాకైతే బజ్జీలు చాలా ఇష్టము. కాకపోతే రెగ్యులర్‌గా డైలీ అనేవి తీసుకోము. ఎప్పుడో ఏంటో. టేస్ట్ అయితే బాగున్నాయి. బాగా కారంగా, ఘాటుగా ఉన్నాయి. ఇంక ఇవి తినిన తర్వాత ఇంకెక్కడ తినేదసలు మళ్ళీ. నేనైతే ఇంకా సాయంత్రం మళ్ళీ నైట్‌కి చేసిన ఉప్మా కూడా తినలేకపోయాను. చాలా బాగున్నాయి బజ్జీ అయితే. పొడేస్తారు కదా! దాంట్లోకి ఆ పొడే భలే టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆ పొడి ఒట్టిదే తింటా. తర్వాత మళ్ళీ కడుపులో మంట కూడా వస్తది. ఇంక అందుకని చూసుకొని లైట్‌గా అయితే తీసుకుంటాను. ఇదిగోండి పిండంతా ఆడించుకొచ్చేసారు. పిండయితే రెడీ అయిపోయింది ఇక్కడ. దోస పిండి రెడీ, ఇడ్లీ పిండి రెడీ. చట్నీ అయితే ఇప్పుడు పట్టనులేండి ఎర్రగారమైనా. ఇప్పుడు ఇంక ఓపిక లేదు. లేదంటే ఎర్రగారం కూడా ఇప్పుడే వేసేదాన్ని. ఇంకా అది రేపు పొద్దున్నే వేస్తాను. ఇంక ఇదైతే మొత్తం తుడిచేసి అన్నీ రెండు పక్కన పెట్టేసామంటే రేపు పొద్దుటికి ఫ్రెష్‌గా బాగా పులుసుంటాయి. ఇంక వాటిని తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టడమే. ఈ పనులన్నీ అయిన తర్వాత గోరింటాకు కూడా పెట్టుకోవాలండి. గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ మిక్సీ పట్టి పెట్టాను. ఇంక ఇది రెడీగానే ఉంది. ఇంకా ఉప్మాలోకి నేను చేసేవన్నీ వేసి మొత్తం రెడీగా పెట్టుకున్న తర్వాత ఈలోపు నీళ్ళవి కాగుతాయి. తర్వాత అయితే ప్రిపేర్ చేయొచ్చు. వేడి వేడిగా తింటాం కాబట్టి ఇంకా ముందే చేసి పెడితే చల్లారిపోతది. అంత టేస్ట్ అనిపియదు కూడా ముందే చేసుకుంటే. చల్లంగా పోతే తినరు. ఈ క్లైమేట్‌కి ఏంటంటే ఆ తొందరగా చల్లారిపోతది. ఇంకిక్కడ పచ్చిమిర్చి, ఆహ్, ఎర్రగడ్డ ముక్కలన్నీ కట్ చేసుకొని మసాలా డబ్బా అన్నీ దగ్గర పెట్టుకుంటున్నా. కొంచెం అల్లం ముక్క కూడా వేస్తే టేస్ట్ బావుంటుంది. పప్పులవి కొంచెం ఎక్కువేస్తే మా వారికి చాలా ఇష్టం. అందుకే పక్క నుంచి చెప్తున్నారు. ఇంకొన్ని వెయ్యి, ఇంకొన్ని వెయ్యి అని. నేనేమో వేరుశనగ పప్పులు అసలు తినను. అయన్నీ వేరి పక్కన పెట్టేస్తా. అందుకని కొన్నే వేస్తా నేను. ఆయన తమాషాకి ఇంకొన్ని వెయ్యి, ఇంకొన్ని వెయ్యి అంటున్నారు. ఇంక అట్లాగా కొన్నైతే వేసాను. ఇంకిక్కడ అల్లం ముక్క కూడా క్లీన్ చేసుకొని, ఇది కూడా ముక్కలు వేసుకుంటే బావుంటుంది. అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపులెండి చేయడము. ఇదిగోండి తిరగమాతకి.
ఇంకా అలాగే పచ్చి పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, అల్లం ముక్కలు. ఇంకా రవ్వని వేయించి పెట్టుకుంటే బావుంటుంది టేస్టు. నేను ఎలాగో స్నానానికి వెళ్ళే ముందు రవ్వను కూడా వేయిద్దాము, టేస్ట్ బావుంటుంది అనైతే అనుకున్నాను. ఇంక ఇక్కడైతే రవ్వ వేయిస్తున్నా. ఇంక ఈ రవ్వనైతే వేయిస్తున్నాను. బెన్సీ రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టమండి ఈయనకి. మార్నింగ్ పెట్టినా తింటారు, నైట్ పెట్టినా తింటారు. ఇంకా ఎప్పుడైనా చపాతీని స్కిప్ చేయాలంటే ఈ ఉప్మా చేస్తుంటాను నేను. ఇంక దీన్నైతే దోరగా వేయించుకొని, ఇది చల్లారేలోపు నేను స్నానానికి వెళ్ళేసొస్తాను. బావుంటుంది టేస్ట్. అందులో ఇవాళ దీంట్లోకి పప్పులుసుంది. పప్పులుసు కూడా టేస్ట్ చాలా బావుంటుంది. కొంచెం దోరగా వేగిందంటే ఆహ్, అతుక్కోకుండా ఉంటుంది. పొడి పొడిగా వస్తది. ఇంకిది వేగేలోపు కొంచెం సేపు అట్లా వేయించుకొని, వేరే ప్లేట్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఉంచితే మాడిపోతది. అడుగు ఎర్రగా వచ్చేస్తది. ఇంక ఇలాగా దగ్గరుండి కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ బాండీ ఒక చేత్తో ఎత్తలేమండి. చాలా వెయిట్ ఉంటుంది. ఇది రవ్వేమో ప్లేట్‌లోకి గెంటితో తీయలేము. ఇంకా అట్లాగా ఎలా చేయాలని మసిగుడ్డతో పట్టుకోలేను నేను. ఇంకా గ్లా ఇది వేసుకొని చేతికైతే ఒక ప్లేట్‌లోకైతే తీసాను. చాలా యూజ్‌ఫుల్‌గా ఉందండి ఇదైతే నాకు. బాగా ఉపయోగపడుతుందనమాట. ఇది చేతికి వేసుకొని ఏమైనా పట్టుకోవడం గానీ, బాండీ అయితే చాలా బరువుంది. ఒక చేత్తో ఎత్తలేము. ఇంకా అలాగే మసిగుడ్డనైతే నేను పట్టుకోలేను. ఇలాగైతే వేసుకొని దించుతాను. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అయింది. వాషబులే ఇది. ఉతుక్కోవచ్చు మళ్ళీ నల్లగా అనిపిస్తే ఉతికేసుకోవచ్చు. ఇంకిక్కడైతే నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ తిరగమాత వేయడమే కదా! కొంచెం జీడిపప్పు వేసాను. ఇంకా తిరగమాత వేసినయన్నీ పప్పులన్నీ వేయిస్తున్నాను ఇక్కడ. ముందే రవ్వ కూడా వేయించున్నాం కాబట్టి ఫాస్ట్‌గానే అయిపోతది. టమాటా ఉండి వేసుకున్నా కూడా బావుంటుంది గానీ నేనైతే వేయలేదు. కొంచెం పసుపు, ఉప్పు వేసి దగ్గరగా ఫ్రై చేస్తున్నా. ఇంకా ఎసురు కూడా పోసేసామంటే ఒక గ్లాస్ రవ్వే కదా! ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంక తినేయడమే. పప్పులుస్‌లోకైతే చాలా టేస్టీగా ఉండింది. ఆహ్, పొడి గూడా వేసుకుంటాం గదా! చట్నీ గూడా బావుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంక చట్నీ అవన్నీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని, ఉప్పు తగ్గినట్టుంటే ఇంకొంచెం ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఇప్పుడే వంటగదిలో ఉండలేకపోతున్నాం. చెమటలొస్తున్నాయి. ఇంకా ముందుకి ఎండలు ఎట్లా ఉంటాయో గానీ. ఇక్కడైతే రవ్వ వేసేస్తున్నానండి. ఇంక ఈ రవ్వ వేసిన తర్వాత దగ్గర ఉండి ఉండగట్టుకోకుండా బాగా తిప్పేసుకొని.
దగ్గర పడిన తర్వాత తీసేసుకోవడమే. చిన్న బౌల్ చాలు. ఎందుకంటే ఇందాక నేను మిర్చి తిన్నాను గదా! మళ్ళీ తినలేము. దీంట్లోకి పప్పులుసు అనేది వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇది తినేసిన తర్వాత గోరింటాకు కూడా పెట్టుకుందాం అనుకుని ఇంకా తొందరగానే తినేసాంలెండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేనైతే పప్పులుస్ ఏసుకొని తిన్నాను. నాకు బా నచ్చింది. ఇదిగోండి. చూడటానికి చాలా బాగుంది గదా! ఇంకా తినేసిన తర్వాత కొంచెం సేపు మేము ఎలాగో బయట తిరుగుతాం కాబట్టి, నేను కూడా ఈ చేయికైతే ఒక చేయికి పెట్టుకున్నాను. ఇంకా రెండు చేతుల కంటే కుదరలేదు గదా నాకు. రేపు పెట్టుకుంటాను. రేపు మధ్యాహ్నం పనయిన తర్వాత ఆహ్, కుడి చేయికి పెట్టుకుంటాను. నేనే పెట్టుకుంటానండి. ఇంక ఇక్కడైతే పెట్టుకుంటున్నాను. ఒక చేతికైతే ఈజీగా పెట్టుకోగలము. ఇంకెవరైనా హెల్ప్ ఉంటే రెండు చేతులకి పెట్టించుకోవచ్చు కానీ, ఇంక నేనే కాబట్టి ఫస్ట్ అయితే ఈ చేతికి పెట్టుకుంటున్నాను. మన చెట్టాకు చాలా బాగా పండుద్ది. మంచి కలరొస్తది. చూపిస్తాను నేను రేపు మీకు అది కూడా. చిన్న ఫంక్షన్ ఉందండి. ఫంక్షన్‌కి వెళ్తున్నా. అందుకోసమే ఏం ఫంక్షను, ఎక్కడికి వెళ్తున్నాననేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడైతే మేము కొంచెం సేపు అలా మా వారు అలా వాకింగ్ చేసినట్టుగా తిరుగుతూ ఉంటే నేనైతే ఇక్కడ ఈ పనైతే పెట్టేసుకున్నా. ఇది ఆకే. ఆకుతోనే నేను డిజైన్ పెట్టుకుంటాను. ఆహ్, పుల్లతోటి డిజైన్‌లాగా వేసుకుంటా. చాలా రోజులుంటుంది చేతికి. మనకు కూడా వేడి తగ్గుతుంది. బావుంటుంది. కోన్ అంటే అంత ఇష్టపడను గానీ, ఎలాగో మనకు చెట్టుంది కాబట్టి రెగ్యులర్‌గా ఆకే పెట్టుకుంటాము. చూసారా ఎంత మంచి డిజైన్ వేశానో? ఎలా పండింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.